Hi, this is Priya. Welcome to S66 News.
Mancherial జిల్లా అక్రిడేషన్ కార్డుతో సంబంధం లేకుండా వర్కింగ్ జర్నలిస్టులను గుర్తించి అర్హులైన అందరికీ ప్రభుత్వం ఇంటి స్థలాలు కేటాయించాలని డీజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మంచిర్యాల కలెక్టర్ కార్యాలయం ముందు ఒకరోజు రిలే నిరాహార దీక్ష చేశారు. కార్యక్రమంలో బెల్లంపల్లి డీజేఎఫ్ పట్టణ అధ్యక్షుడు సంబోధి శ్రీనివాస్, సభ్యులు మేజస్ హరికృష్ణ, శ్రీనివాస్ పాల్గొన్నారు.
జర్నలిస్టులందరికీ ఎలాంటి వివక్షత లేకుండా, అక్రిడేషన్తో సంబంధం లేకుండా, యూనియన్లు, మీడియాలు, పత్రికలు అంటూ వివక్షత చూపకుండా, చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా పనిచేసే ప్రతి జర్నలిస్ట్కి న్యాయం చేయమని డీజేఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దీక్షలు, రిలే నిరాదీక్షలు చేపట్టింది. అందులో భాగంగా ఈరోజు మంచిర్యాల జిల్లాలో ఈ కార్యక్రమాన్ని డీజేఎఫ్ పక్షాన తీసుకున్నాము. ఇక మీద మేము అడిగేది ఏంటంటే, ప్రతి జర్నలిస్టు సంఘాలు కానీ, మీడియా కానీ, జర్నలిస్టులు అంతా కానీ కలిసి ఐకమత్యంగా మనం ఉన్నప్పుడే మన హక్కులను సాధించుకోగలుగుతామని మేము నమ్ముతున్నాము. ఈ విషయంలో మాతోని అందరం కలిసి ఐకమత్యంగా ఉండి పోరాడదామని పిలిపిస్తున్నాం మరొకసారి డీజే పక్షాన. వెంటనే ప్రభుత్వం ఆలోచించకుండా జర్నలిస్టులందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అక్రమ కేసులు రోజు రోజుకి జర్నలిస్టుల మీద విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ విషయంలో ప్రభుత్వం గిన వెంటనే ఆ విధానాన్ని మార్చుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. కేసులను వెంటనే జర్నలిస్టుల మీద ఎత్తివేయాలి. అదేవిధంగా వారికి ఇళ్ల స్థలాలు కానీ, హెల్త్ కార్డ్స్ కానీ వెంటనే మంజూరు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జర్నలిస్టులు ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వంలో కానీ అనేక అన్యాయాలకు గురవుతున్నారు. వారికి న్యాయం చేయకపోతే పోరుబాట తప్పదు. ఈ విషయంలో డీజేఎఫ్ ముందుంటుంది. దానికి అందరూ సహకరించాలి మరొకసారి కోరుకుంటూ జై డీజేఎఫ్, జై జై డీజేఎఫ్.